ఇవ్వడానికి కారణం ఏంటంటే, మీరు జ్ఞానం తెలుసుకొని మన దగ్గరికి వచ్చే పిల్లలకి కూడా ఆ జ్ఞానాన్ని పంచేదానికోసం ఇచ్చాము. అలానే ఏంటంటే మనకి చాలా రోజుల నుంచి చెప్తానే ఉన్నాం ఏంటంటే భగవద్గీత బహుమతులు ఉంటాయి. మొదటి బహుమతి వచ్చి రెండు వేలు, రెండో బహుమతి పదిహేను వందలు, మూడో బహుమతి వచ్చి వెయ్యి రూపాయలు. పిల్లలు ఎవరైతే మేము పాల్గొని హనుమాన్ చాలీసా, భగవద్గీత మొదటి అధ్యాయం పరీక్షలో మేము పాల్గొంటామనే వాళ్ళకి కూడా భగవద్గీత బుక్స్ వాళ్ళకి కూడా ఇస్తాం. అనేది మీరు ఎంతమంది వస్తారని చెప్పేది మనకు తెలిపితే మనకి లక్ష్మణ్ కానీ గ్రూప్లో చెప్తే అన్ని భగవద్గీతలు ఇచ్చేదానికి ప్రయత్నం కూడా చేస్తాం. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు నాలుగు నెలలు అయిపోయింది. ఎందుకంటే మనము ఆ పిల్లల తల్లి తల్లులైనా కూడా పిలుచుకొని వచ్చి ఒకసారైనా వాళ్ళతో నెలలో పదిహేను రోజులు, నెలలో ఒకసారి కానీ రెండు సార్లు కానీ సమావేశం పెట్టండి. ఇక్కడ మనమైతే ఏం నేర్చుకుంటున్నామో వాళ్ళకు కూడా చెప్పండి. లవ్ జిహాద్ అంటే ఏమిటి, తర్వాత మత మార్పిడులు వచ్చే వల్ల నష్టాలు ఏంది, ఇవన్నీ వాళ్ళకి చెప్తే ఏమవుతుందంటే మత మార్పిడి ఆగిపోతుంది అని చెప్పి మీకు చాలాసార్లు చెప్పాం. కానీ ఇప్పటి వరకైతే ఎవరు అనుకోలే. ఇప్పుడు ఎంతమంది రాజులు పరిపాలించినా ముఖ్యమంత్రులు పరిపాలించినా విగ్రహాలు పెట్టుకోలేరు. ఒక ఛత్రపతి శివాజీ హిందూ సామ్రాజ్యాన్ని, వాళ్ళ అమ్మ జిజియాబాయి మన దేశాన్ని హిందూ సామ్రాజ్యంగా స్థాపించాలని ఆయన ఆమె ఎక్కడ ఎప్పుడైతే ఉసిగొలిపిందో ఆయన ఎక్కడ ఆయన విగ్రహాలు పెట్టుకోవాలి. మన దేశాన్ని ఈరోజు మనమందరం కూడా బురకాలు లేకుండా మనమందరం మన సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నామంటే ముందు ముఖ్యంగా జిజాబాయే. ఆమె ఒక స్త్రీనే ఎంతో పట్టుదల పట్టి ఆ కొడుకుని ఆ విధంగా తయారు చేసింది. మనం మన పిల్లల్ని అదే విధంగా తయారు చేస్తూ ఈ పిల్లల్ని కూడా దేశభక్తికి, చదువుకి, అన్నింటిలో ఉత్తమ వీరులుగా పురుషులుగా తీర్చిదిద్దాలనేది మీ చేతిలో ఉన్నది. కానీ చాలామంది మనకు ఎందుకు అనుకుంటున్నారో ఏమో నాకైతే ఇప్పటికీ అర్థం కాదు. ఇప్పుడు పంచపరివర్తనలు అని ఉంటాయి తెలుసా మీకు? ఎవరికైనా తెలుసా? ఫస్ట్ వచ్చి కుటుంబ ప్రబోధం, సామాజిక సమరసత, పర్యావరణ పరి పరిరక్షణ. అంటే అక్కడ పౌర విధులు ఉన్నాయి, ఇక్కడ మీకు మహిళా విధులు ఉన్నాయి. అట్లా ఐదు అది పంచపరివర్తన అనేది ఉన్నది. కుటుంబ ప్రబోధన అంటే కుటుంబం అంటే ఏంది? ఈరోజు ఏమైంది కుటుంబం అంటే? మూడు పిల్లము, వాళ్ళిద్దరు పిల్లలు, నలుగురు, ఇదే కుటుంబం. మన సనాతన ధర్మం ప్రకారం కుటుంబం అంటే అది కాదు. మన చిన్నాన్న అంటే మీ చిన్నత్త చిన్నమామ, పెద్దత్త పెద్దమామ అందరూ కలిసి ఉమ్మడి కుటుంబంగా జీవించేదాన్నే కుటుంబం అంటా అనేది. అప్పుడు ఏమవుతుందంటే శక్తి ఏర్పడుతుంది. మనం అందరం కూడా శక్తిగా ఉంటాం. మన కుటుంబంలో ఉన్న మహాత్ముల గురించి కావచ్చు, లేదంటే వీరులు, యోగులు, వీళ్ళందరి గురించి చెప్పుకుంటా మనం అందరం ఐకమత్యంగా ఉంటే ఎప్పుడైతే శక్తి ఏర్పడుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఇంతమంది వచ్చినాము, ఇంతమంది కనీసం ఒక ఒక ముప్పై నలభై మంది, మన ఎంతమంది మన మాతాజీలు ఉంటారు, ఇరవై ఏడు మంది ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి అదే గాయత్రి మంత్రం ఒక శక్తిగా చదివితే శక్తి ఏర్పడుతుంది. మనం విడిపో విడిపోయిన దానివల్ల వాళ్ళకి ఏమవుతుంది, ఒక్కొక్క దేశాన్ని మార్చుకుంటా ఈజీగా వస్తారు వాళ్ళు. ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళు శక్తిగా ఏర్పడి మసీదుల్లోకి పోయి ఒక్కసారి ఒక ఊరి మీద పడి చంపేద్దామంటే చంపేస్తారు. నువ్వేమన్నా మనమందరం అదో ఇదో అని చెప్పి ఆడ ఈడ ఉంటాము, ఒక్కొక్కరిని విపరీతంగా మార్చుకుంటూ వస్తారు. ఆ విధంగా శక్తి లేని దాని వల్ల ఏమైంది, మనం ఈరోజు విభజించబడిపోతాము. అట్లా కుటుంబ ప్రబోధన అంటే మన కుటుంబంలో మనం అందరం కనీసము ఇప్పుడు విడిగా ఉన్నాం, కనీసం నెలలో ఒకసారైనా మీ బంధువులు, మీ దాయాదులు, అక్కడ ఉండే పది కుటుంబాలైనా మనం కలపగలగాలి. కలపగలిగి ఇక్కడ మనం జరిగే మనం ఎందుకోసం వచ్చినాము, ఇప్పుడు మీరు ప్రతిజ్ఞ చేసారు, అమ్మ మీద మెడ మీద కత్తుంది, ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా చేస్తామంటే ఎట్లా చేస్తారు? ఇదే మాదిరి చేస్తారా? ఇప్పుడు మన ఊళ్ళోకి వచ్చి మత మార్పిడి చేసుకుంటా పోతున్నారు, మతం మార్చుకుంటా పోతున్నారు. మన మన హిందూ సోదరులకు మనం చెప్ప.